Jaanam టీవీకి స్వాగతం. అన్నమయ్య జిల్లా పీలేరు మండలం వరంపాటి వారిపల్లి దగ్గర సోమవారం రాత్రి బీసీవై పార్టీకి చెందిన రెండు ప్రచార వాహనాలను నిప్పంటించిన ఘటనలో వైసీపీకి చెందిన ఏడు మంది నిందితులను అరెస్టు చేసినట్లు రాయచోటి డిఎస్పి మహబూబ్ బాషా పీలేరు సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో మంగళవారం ఉదయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు.
సాయంత్రం సుమారు ఆరున్నర నుంచి ఏడు పదహైదు గంటల మధ్యలో కలిగిరి పీలేరు నుండి మదనపల్లి పోయే దారిలో నగరిపల్లి గ్రామం వద్ద ఎన్హెచ్ రోడ్లో బీసీ వైపీ పార్టీకి సంబంధించిన నాలుగు ప్రచార రథాలలో రెండు రథాలు ధ్వంసమై కాలడం, రెండు రథాలు పూర్తిగా డ్యామేజ్ కావడం అన్న సమాచారం పైన మండల అభివృద్ధి అధికారి మరియు ఎంసీసీ టీం లీడర్ అయిన ఉపేందర్ రెడ్డి గారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా నేరస్థలాన్ని పరిశీలించడం జరిగింది. సాక్షులను విచారించడమైనది. రాబడిన సమాచారం మేరకు సాక్షుల ఆధారం చెప్పిన సాక్ష్యాన్ని బట్టి ప్రస్తుతానికి ఏడు మంది అదుపులో తీసుకుని వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
సార్, ఆ ఏడు మంది అరెస్ట్ చూపించారు. ఏదా ఏదైనా ఇతరత్ర పార్టీలకు చెందిన వాళ్ళు ఉన్నారా, లేకపోతే ఇండివిజువల్ ఉన్నారా, స్థానికుల స్థానికేతరుల, ఏ పార్టీకి చెందిన వాళ్ళు?
ప్రస్తుతానికైతే వాళ్ళు చెప్పడం, మేము స్థానికులము, మేము వైఎస్ఆర్సీపీకి మద్దతుగా ఉన్నాము అని తెలుపుతున్నారు. వాళ్ళు ఆ ఇన్సిడెంట్స్ మళ్ళీ ఒకసారి వెరిఫై చేయడం జరుగుతుంది.
ఎవరు ప్రోద్బలంతో వచ్చినట్లుగా ఏమన్నా చెప్పారు సార్?
అలాంటివి లేదు, అట్లాంటివి
ఎంతమంది ఉండొచ్చు సార్ ఈ సంఘటనలో?
దర్యాప్తులో తేలుతుంది. అది ఇంకా సాక్షులను పూర్తి పూర్తి స్థాయి దర్యాప్తు.